హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh Recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పుచ్చగింజల పచ్చడి అండి. ఇది చాలా హెల్దీ, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అన్నంలోకి, సంగట్లోకి, చపాతీలోకి చాలా కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ ఇది పచ్చడి అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్దీ అండ్ అరుగుదల, జీర్ణశక్తి బాగుంటుందండి పచ్చడి తినటం వల్ల. ముందుగా దాంట్లో కావాల్సిన పదార్థాలు పుచ్చగింజలు కొంచెం, టమోటాలు 4 తీసుకున్నానండి, చింతక్కండి, దాని ప్లేస్లో చింతపండు అయినా తీసుకోవచ్చు. తర్వాత వచ్చి పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను, ఉల్లిపాయ ఒకటండి. చింతకు ప్లేస్లో చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. చింతకు నా దగ్గర ఉంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను. చింతకు వేయటం వల్ల రుచి బాగుంటుంది, అరుగుదల కూడా బాగుంటుందండి. అందుకే నా దగ్గర ఉంది అవైలబుల్లో చేసుకుంటున్నానండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని పుచ్చగింజలు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బ్లాక్గా ఉంటాయి కాబట్టి వేగింది వేగంది అర్థం కాదు. పైకి చిటపట అన్నప్పుడు వేగినట్టండి. అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అవి వేగాక నేనైతే వేగిపోయినాయండి నాయి, అందుకే చల్లారి పెట్టుకుంటున్నాను ప్లేట్లో వేసేసుకొని. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. వాటర్ మిలన్లో మనం అప్పుడప్పుడు తింటుంటే ఈ గింజలు వస్తూ ఉంటాయి, ఎందుకు వచ్చినాయిరా అని తీసి విసిరేసేవాళ్ళం. కానీ దీంట్లో చాలా హెల్దీ విటమిన్ బి ఉందంట అండి. మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి దీంట్లో. తర్వాత వచ్చేసి ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. వాటిని కొంతసేపు అలా వేగనివ్వండి అండి. హెయిర్కి కూడా, జుట్టుకు కూడా చాలా మంచిదండి అంటే ఈ పుచ్చగింజలు. ట్రై చేయండి అండి, టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి టమోటా యాడ్ చేసుకుంటున్నానండి. అవి ఫ్రై అయ్యాక చింతకు ప్లేస్లో చింతపండు అయినా వేసుకోవచ్చు. ఆనియన్స్ వేయటం వల్ల ఈ పచ్చళ్ళలో టేస్ట్ అనేది బాగుంటుందండి. మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ సూపర్ అనిపిస్తుంది. కొంచెం అవి ఫ్రై అయ్యాక జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. జీలకర్ర టేస్ట్ బాగుంటుందండి. తర్వాత వచ్చేసి వెల్లుల్లి రెమ్మలండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి అండి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అవి 2 నిమిషాలు అలా మగ్గనివ్వండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం వల్ల మన వీడియోస్ మీకు తెలియని వాళ్ళకు కూడా రీచ్ అవుతుందండి. తర్వాత వచ్చేసి మిక్సీ వేసుకుంటున్నానండి. వాటిని నేను పుచ్చగింజల్ని అలా కోర్సుగా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, టమోటా ఉన్నాయి కదండి మగ్గినవన్నీ వేసేసుకొని మిక్సీ వేసుకున్నాను. తర్వాత కొంచెం చింతకు కూడా వేసుకొని కోర్సుగా మిక్సీ వేసుకున్నానండి. మెత్తగా వేసుకోవద్దు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఆ ప్యాన్లో తాలింపు పెట్టేసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు యాడ్ చేసుకొని అవి వేగాక ఇందాక మనం పచ్చళ్ళలో వేసేసుకుంటానండి తాలింపుని. అదిగోండి ఎంత ఎమ్మీగా ఉందో, ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.